హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అని చూస్తున్నారా? కార్తీక మాసం స్పెషల్ అతి పురాతనమైన శివాలయంలో ఒక శివాలయమైన natta rameswaram గురించి ఈ వీడియో అండి. మేమైతే ప్రజెంట్ natta rameswaram వెళ్తున్నాము. ఈ natta rameswaram అనేది పెనుమండ్ర మండలం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. మేమైతే తాడేపల్లిగూడెంలో ఉంటాము. తాడేపల్లిగూడెం నుంచి natta rameswaram అనేది ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుందండి. అదే అత్తిలి దగ్గర నుంచి అయితే ఏడు కిలోమీటర్లు, తణుకు నుంచి అయితే పదహారు కిలోమీటర్లు ఉంటుందండి. మనకి మంచిలి అత్తిలి రోడ్లో ఇలా లెఫ్ట్ సైడే మనకి ఆర్చ్ అనేది ఉంటుంది. ఆర్చ్లోంచి లోపలికి ఎంటర్ అవ్వగానే స్ట్రైట్ వెళ్తే మనకి ఈ natta rameswaram శివుడి టెంపుల్ అనేది ఉంటుందండి. ఈ నత్తారామేశ్వరానికి మరొక పేరు వచ్చేటప్పటికి త్రిలింగ క్షేత్రం అండి. త్రిలింగ క్షేత్రం అని ఎందుకు అంటారు అంటే ఈ ప్రాంగణంలో మొత్తం మూడు శివలింగాలు అనేవి ఉంటాయండి. ఒకటి శ్రీ రామేశ్వర స్వామి, ఇంకొకటి శ్రీ రామలింగేశ్వర స్వామి, ఇంకొకటి శ్రీ లక్ష్మణేశ్వర స్వామి. మొత్తం మూడు శివలింగాలు అనేవి ఉంటాయండి. అందుకనే దీన్ని త్రిలింగ క్షేత్రం అని కూడా అంటారు. ముందుగా శ్రీ రామేశ్వర స్వామి వారిని ఎవరు ప్రతిష్ఠించారనే స్థల పురాణం చూద్దాము. రావణ సంహారం తర్వాత అయోధ్యకు వెళ్తూ వెళ్తూ సీతాదేవి శ్రీరాముడు ఇక్కడ శయనించినారని కథనమండి. ఇది పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ శివ ప్రతిష్టకై సీత కోరిక మేరకు ఆంజనేయ స్వామి శివలింగాన్ని తీసుకురావడానికి వెళ్తారండి. ముహూర్తకాలము దాటిపోవునున్నదని ఆంజనేయుని రాక ఆలస్యమైనందుకు సీత ఇచట ఇసుక నత్తగుల్లల కలిపి శివలింగమును చేసి ప్రతిష్ఠించినట. ఇదండి మనకి శ్రీరామలింగేశ్వరుని స్థల పురాణం. దీని వలనే ఈ క్షేత్రానికి natta rameswaram అనే పేరు కూడా వచ్చిందండి. ఈ నత్తారామేశ్వరంలోని మరో శివలింగం శ్రీ రామలింగేశ్వర స్వామి అండి. ఈయననే పరశురామలింగేశ్వరుడు అని కూడా అంటారు. ఎందుచేతనంటే మాతృహత్య పాప విముక్తి కోసం ఇచటన పరశురాముడు రామలింగేశ్వరుణ్ణి ప్రతిష్ఠించినట్లు వాయుపురాణంలోనున్నది. పరశురాముడు ఏడు కోట్ల మంది మునులు దేవర్షులతో కలిసి ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించినందున దీనికి సప్తకోటీశ్వర లింగము అని కూడా పేరు వచ్చినది. ఈ శివలింగం ఏడాదిలో పదకొండు నెలలు పూర్తిగా నీటిలో మునిగి ఉండడం ఒక ప్రత్యేకత. అయితే ఈ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. శివునికి ఇష్టమైన వైశాఖ మాసంలో మాత్రమే ఈ ఆలయంలో నీటిని పూర్తిగా తోడి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తారు. ఈ నెలలో మాత్రమే శివదర్శనం ఉంటుంది. ఈ స్వామిని పళ్ళ రసాలతో అభిషేకిస్తే ముక్తిని పొందుతామని భక్తుల నమ్మకం. అందుకే వైశాఖ మాసంలో స్వామి దర్శనానికి పరిసర ప్రాంతాల నుండి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. ఈ నత్తారామేశ్వరంలో మరొక శివలింగం శ్రీ లక్ష్మణేశ్వర స్వామివారు. రాముని సోదరుడు లక్ష్మణుడు గోస్తా నది తూర్పు భాగమున లక్ష్మణేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న గోస్తా నది గోదావరి కన్నా అతి పురాతనమైన నది అండి. ఈ నదిలోనే మనకి శ్రీ రామలింగేశ్వర స్వామివారు ఉంటారు. మనకి కాశీ క్షేత్రంలో లాగా ఈ క్షేత్రానికి కూడా మహాశ్మశానం ఉందని, క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉందండి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే నత్తరామలింగేశ్వర ఆలయానికి నైరుతి దిక్కున కొన్ని వందల సంవత్సరాల వయసు గల వృక్షం ఉంది. ఈ చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే సంతానము కలుగుతుందని భక్తులు విశ్వసిస్తూ ఉంటారండి. ఈ నత్తారామ క్షేత్రానికి ఉన్న స్థల పురాణం అండి. ఈ గుడి మొత్తం ఒకసారి మీకు ఈ వీడియోలో మొత్తం అంతా చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి మనకి పరశురాముడు ప్రతిష్ఠించిన లింగం అనేది. ఇలా ఈ గోస్తా నదిలో పదకొండు నెలలు ఈ వాటర్లోనే ఉంటుందండి. ఒక నెల మాత్రమే భక్తులకి దర్శనమిస్తారు, అది కూడా వైశాఖ మాసంలో మాత్రమే. ఇదేనండి ఆ టెంపుల్. ఈ ప్రాంగణంలోనే చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయండి. మిగతా ఆలయాలు కూడా ఒకసారి చూసేద్దాం రండి. ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి. ఆల్రెడీ ఇందాక మీకు చెప్పాను కదండి, ఈ క్షేత్రంలోనే మనకి ఒక చెట్టు వందల సంవత్సరాల నుంచి ఉందని చెప్పి దాని చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తారని చెప్పి, అది ఇదేనండి. దీని చుట్టూరు ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి అందరూ దీపాలు కూడా వెలిగిస్తున్నారండి. ఇలా ప్రతి చెట్టుకి దానికి సంబంధించిన నక్షత్రము, దానికి సంబంధించిన సంఖ్య అనేది ఇలా బోర్డు రాసి పెట్టారండి. ఇది రావి చెట్టుకి సంబంధించింది. అలాగే తులసి చెట్టుకి సంబంధించింది కూడా రాసి పెట్టారండి. ఈ ఆలయం శ్రీ వీరభద్ర స్వామి వారి ఆలయం అండి.
లోపల గర్భగుళ్ళన్నీ లాక్ చేసేసి ఉన్నాయండి. ఈ ఆలయం వచ్చేసరికి శ్రీ దాసాంజనేయ స్వామి వారి ఆలయం అండి. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, ప్రతి చెట్టుకి సంబంధించిన నక్షత్రము, దానికి సంబంధించిన ప్రధాన సంఖ్య అనేది ప్రతిదానికి పెడుతున్నారని చెప్పి. ఇక్కడ మారేడు చెట్టు ఉంది, మారేడు చెట్టుకి సంబంధించింది కూడా ఇలా పెట్టారండి. ఇది మన పూర్తి ప్రాంగణం అండి, ఆలయ ప్రాంగణం. మనకి ఇక్కడే ఒక రాతి మీద ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి అద్దాల మండపం అండి. చుట్టూ అద్దాలు ఉండి మధ్యలో ఉత్సవ విగ్రహాలు ఉండి చాలా బాగుందండి ఇదైతే చూడ్డానికి. ఇక్కడ ఇలా రాతి మీద ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నీ రాసి ఉన్నాయండి. ఇలా మనకి గుడి గోడ మీద దానికి సంబంధించిన పురాణ కథ మొత్తం ఇలా చిత్ర రూపంలోను కిందన దానికి సంబంధించింది మొత్తం రాసి ఇలా గోడ మొత్తానికి ఇలా రాశారండి. మొత్తం పురాణ కథ మొత్తం ఇలా రాశారు. మనకి శివలింగాన్ని ఎలా ప్రతిష్ఠించారు, ఏం జరిగింది, దానికి సంబంధించిన కథ మొత్తం ఇలా రాశారండి. ఇక్కడ ఉన్న మూడు లింగాల్ని ఎలా ప్రతిష్ఠించారు ఏంటి అన్న స్థల పురాణం మొత్తం ఉందండి.
ఇదేనండి మన మెయిన్ natta rameswaram టెంపుల్, రామలింగేశ్వర స్వామి. ఆ నీటిలో ఉన్నదేమో పరశురామలింగేశ్వర స్వామి. అక్కడ వంతెన ఉంది కదండి, వంతెన అవతల ఇంకొక టెంపుల్ ఉంది కదా, అది లక్ష్మణేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి, కాశీలో లాగా ఇక్కడ కూడా కాలభైరవ ఆలయం అనేది ఉందని. ఇదేనండి శ్రీ కాలభైరవ స్వామి వారి ఆలయం. శ్రీ రామేశ్వర స్వామి వారికి సంబంధించిన చరిత్ర స్థల పురాణం అండి. కొన్ని సెకండ్స్ ఇలా డిస్ప్లే చేస్తాను, కావాలి అంటే చదువుకోండి. ఇదైతే టోటల్గా మన రత్తారామేశ్వరానికి సంబంధించిన స్థల పురాణం అండి. దీని తర్వాత ఇంకా పురాతనమైన శివుడి టెంపుల్స్ అనేవి ఉన్నాయి, దానికి సంబంధించిన వీడియోస్ కూడా పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.